Hi guys, welcome to our channel Ethnic Edit అండి. ఇవాళ ఈ వీడియో వచ్చేసి మేము కొత్తగా ఇంట్లో ఒక ఫ్రిడ్జ్, సోఫా రినోవేట్ చేసుకున్నాము. అది ఎలా, ఏ ఫ్రిడ్జ్ తీసుకున్నాను అనేది ఫ్రిడ్జ్ వీడియోస్ అయితే పర్చేస్ చేసింది ప్లస్ అన్బాక్సింగ్ వీడియో మన ఛానల్లో అయితే నేను అప్లోడ్ చేశాను. నేను మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇదైతే హయ్యర్ది four door fridge,
Lumiere series.
Luminant అదేదో చెప్తున్నాడు మా బాబు. హయ్యర్లో ఫోర్ డోర్ సిరీస్ తీసుకున్నాము. ఇది ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కొత్త మోడల్. ఇది తీసుకున్నాము. ఇంకా సోఫాస్ రినోవేట్ చేస్తున్నా రినోవేట్ చేసుకున్నాము. ఈ ఫ్రిడ్జ్ అయితే మీకు వీడియోస్ ఉన్నాయి, జస్ట్ చూపిస్తున్నాను అంతే. ఇంకా ఇవి వచ్చేసి సోఫాస్ అండి. సోఫా ఇవి అయితే ఆల్ అన్ని రిక్లైనర్సే. ఇది వచ్చేసి triple R triple R sofa. ఇది త్రిబుల్ ఆర్. ఇవి ఇవి రెండు, ఇదిను అది. ఇది టోటల్గా five seater five seater sofa ఇది. ఇది two seater plus one three, ఇది ఒక టూ సీటరు ప్లస్ టూ, అన్నీ కలిపి ఫైవ్ సీటర్స్. ఇది వచ్చేసి త్రిబుల్ ఆరు. ఇవి రెండు వచ్చేసి రిక్లైనర్సే. ఇవి రెండు ఓపెన్ అవుతాయి. యాక్చువల్గా అక్కడ మేము షోరూంలో చూడడానికి వెళ్ళినప్పుడు ఏముండిందంటే three seater sofa plus two triple Rs అని ఉన్నాయి. కాకపోతే మేము ఎందుకు కూర్చోవడానికి అన్ని త్రిబుల్ ఆర్ అన్ని రిక్లైనర్సే కావాలి, మళ్ళీ వచ్చేసి అది త్రీ సీటర్కి అయితే టూ రిక్లైనర్స్ వచ్చి మధ్యలో దానికి రిక్లైనర్ రాదన్నారు. అందుకు మేము వద్దు, పిల్లలు కూర్చున్న రిక్లైనర్స్ ఉండాలి, మేమిద్దరం నేను మా ఆయన కూర్చున్న రిక్లైనర్స్ ఉండాలి, లేదు మా పిల్లలు ఇద్దరు కూర్చున్న రిక్లైనర్స్ ఉండాలి అనే ఉద్దేశంతో మేము ఇట్లా డిజైన్ చేయించుకున్నాం దీన్ని. ఇది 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 ఎలా ఓపెన్ అవుతుందంటే ఫస్ట్ మీకు త్రిబుల్ ఆర్ చూపిస్తాను. త్రిబుల్ ఆర్ వచ్చేసి మీకు ఐడియా ఉంటుంది కదా, త్రిబుల్ ఆర్ అంటే rotate,
Rock recliner.
rock, Recliner. ఇది వచ్చేసి ఇదిగోండి
First वो दिखा, फर्स्ट वो दिखा।
అదిగోండి ఇలా ఇలా వస్తుంది. ఇది ఇది వచ్చేసి త్రిబుల్ ఆర్. మనకి ఎలా కావాలంటే అలాగా ఇదిగోండి, జస్ట్ ఇలా అంటే లాక్ అయిపోతుంది. దీనికి వచ్చేసి పక్కన లింక్ ఇచ్చింటారు. ఇది పుష్ చేస్తే చూడండి, జస్ట్ మనం ఇలా పుష్ చేస్తే ఓపెన్ అయిపోతుంది. మళ్ళీ తర్వాత అంతే, జస్ట్ ఇలా అంటే క్లోజ్ అయిపోతుంది. ఇది వచ్చేసి త్రిబుల్ ఆరు. ఇట్లా కదా, ఇవి రెండు రిక్లైనర్సే. రెహాన్ తు బయటకు ఓపెన్ కర్జా. ఇవి సింగిల్ రిక్లైనర్స్.
అంటే ఇది కూడా బాగా బ్యాక్ బో ఇలా ఇది అవుతుంది, ఇది కూడా అవుతుంది, అది కూడా ఓపెన్ చేయి.
ఇది ఓపెన్ కాదు.
ఉండు కొంచెం దిగు, కొద్దిగా దిగు, ముందుకు జరుపు,
ఇదంతా నువ్వు కట్ చేసుకో.
కూర్చో. ఎందుకు కట్ చేసే అవసరం లేదు, క్లారిటీగా చూపించేసి సరిపోతుంది. ఓపెన్ చేయి, బ్యాక్ బో. ఇదిగోండి ఇలా ఓపెన్ అవుతుంది. ఇది త్రిబుల్ ఆర్, అది ఇది ఇలా రెండు ఓపెన్ అయ్యేలాగా ఇలా డిజైన్ చేయించుకున్నాం మేము. త్రీ సీటర్ వద్దు, మధ్యలో దానికి రిక్లైనర్ రాదు అన్నందుకు మాకు ఫైవ్, ఇవైతే ఫైవ్ రిక్లైనర్స్ అండి. ఫైవ్ ఓపెన్ అవుతాయి, ఫైవ్ ఓపెన్ చేసుకోవచ్చు. ఫైవ్ ఇట్లా బెండ్ అయ్యి మనం టీవీ చూసినా మూవీ చూసినా ఏది చూసినా సరిపోతుంది అనే ఉద్దేశంతోనే ఇలా డిజైన్ చేయించుకున్నాము. ఇదైతే చాలా బాగుందండి, బా వర్తి. అంటే ఇది చూడండి, అలాగే మీకు ఫ్యాబ్రిక్ క్వాలిటీ వచ్చేసి ఇట్లా, ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి హాఫ్ లెదర్లో చేయించుకున్నాము. ఇదిగోండి హాఫ్ లెదర్, ఇది ఇదిగోండి హాఫ్ లెదర్, దగ్గర చూపిస్తారా. ఇది హాఫ్ లెదర్, ఫుల్ లెదర్ కాదు. ఫుల్ లెదర్ అయితే సమ్మర్లో హీట్ అవుతుంది, సమ్మర్లో హీట్ కదా, అందుకు మేము హీట్ పిల్లలు కూర్చున్నా మనం కూర్చున్నా చాలా వేడిగా ఉంటుంది, హీట్ తీసుకుంటుంది బాడీకి అని చెప్పేసి మేము వద్దు హాఫ్ లెదర్ తీసుకున్నాం. ఇంతకుముందు మా పాత సోఫా వచ్చేసి క్లాత్ ఉండింది, ఇక్కడ చిన్న మెట్లు ఉండేవి, ఇట్లా ఎల్ కార్నర్ కోసం అని క్లాత్ సోఫా చేయించుకున్నాము. అందులో పిల్లలు చిన్నగా ఉండేవాళ్ళు, అప్పుడు పాలు తాగడము, వాటర్ తాగడము, అన్ని ఫుడ్ ఏ తిన్నా పడి అది అబ్జర్వ్ చేసుకునేది అనమాట క్లాత్. నేను ఆ ప్రాబ్లం ఒక టెన్ ఇయర్స్ దాదాపు ఫేస్ చేసిన. అందుకు వద్దు ఈసారి తీసుకునే సోఫా అట్లా ఉండకూడదు, బాగా మంచిగా క్వాలిటీ ఉండాలి, లైఫ్ రావాలి అనే ఉద్దేశంతో హాఫ్ లెదర్లో చేయించుకున్నాను అనమాట. ఇదేమి వాటర్ అబ్జర్వ్ చెయ్యదు అని కాదు, కాకపోతే ఇప్పుడు సపోజ్ ఏదైనా పడింది అనుకోండి, టక్కనే మనం వెంటనే తుడిచేసుకున్నామంటే అబ్జర్వ్ చెయ్యదు. మనం చూసుకోలేదు అన్నప్పుడు అబ్జర్వ్ చేసుకుంటుంది. అంటే minimum five to ten minutes time అయితే తీసుకుంటుందంట. అందుకు నేను ఫుల్ లెదర్ కంటే ఇంక ఇది బెటర్ కదా, అందులో పిల్లలు ఇద్దరు పెద్దగా అయిపోయినారు, అట్లా చల్లే వాళ్ళు వేసే వాళ్ళు ఎవరు లేరు అనే ఉద్దేశంతో హాఫ్ లెదర్లో చేయించుకున్నాను. ఇదైతే హీట్ అవ్వదు, మీరు కూడా ఒకవేళ చేయించుకోవాలని ఉండగిన హాఫ్ లెదర్లో చేయించుకోండి. ఇది వచ్చేసి మొత్తం ప్లెయిన్. ఇప్పుడు చూడండి, మీరు మళ్ళీ ఒకసారి చూపిస్తాడు బాబు. ఇదంతా వచ్చేసి ప్లెయిన్, ఇదంతా ప్లెయిన్. దీనికి ఎటువంటి కాంబినేషన్ వేయించుకోలేదు నేను, ఎందుకంటే ఎలిగెంట్గా కనపడాలి అని చెప్పి, బాగా లుక్ బాగుండాలి అని చెప్పి నేను మొత్తము ప్లెయిన్ చేయించుకున్నాను. మా ఆయన కాంబినేషన్ వేసామన్న వేసాము అంటే కూడా నేను వద్దు, సింపుల్గా ఇట్లే బాగుంటుంది. ఇంకోటి ఇది అబ్జర్వ్ చేసినారా, బాగా టైల్స్కి మ్యాచింగ్, మాకు వెనక బ్యాక్గ్రౌండ్ టైల్స్కి ఇది మ్యాచ్ అవుతుందని చెప్పి నేను మొత్తం ఇది ఈ కలర్ సెలెక్ట్ చేసుకొని ఇది చేయించుకున్నాను. ఇంకొకటి వచ్చేసి ఇట్లా, ఇంకొకటి వచ్చేసి సోఫా కమ్ బెడ్ అండి. ఇది ఇది దివానా. ఇది వచ్చేసి సోఫా కమ్ బెడ్ అండి. ఇవి త్రీ పిల్లోస్. దీనికి కాంబినేషన్ వేయించుకున్నాం. ఇది మా ఆయన ఉండి లేదు, కాంబినేషన్ ఉండి ఒకదానికైనా బాగుంటుంది అన్నందుకు ఈ కలర్కి ఈ కలర్ కాంబినేషన్ వేయించుకున్నాము. ఫ్యాబ్రిక్ అయితే సేమ్ ఫ్యాబ్రిక్, అదైతే ఏ ఫ్యాబ్రిక్తో తీసుకున్నామో ఇది అదే ఫ్యాబ్రికే. త్రీ పిల్లోస్ వచ్చినాయి. ఇది సైడ్స్కి ఇట్లా ఇట్లా ఈ ఇట్లా డిజైన్ చేయించుకున్నాం. ఇక్కడ గోల్డ్ కలర్ది ఇట్లా ఇది వేయించేసి ఇట్లా వేయించినాం. ఇక్కడ స్ట్రిప్స్ వేయించినాం, అంటే లైన్స్తో అంతా ప్లెయినే అయితే బాగా కనిపించదు అని చెప్పి మా ఆయన. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఇట్లా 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 స్ట్రిప్స్ చేయించినాము. ఇట్లా కుట్టు సైడ్ నుంచి మీకు ఎట్లా కనిపిస్తుంది అంటే ఇట్లా కనిపిస్తుంది సైడ్ నుంచి. ఇదిగోండి సైడ్ నుంచి ఇట్లా కనిపిస్తుంది,
फ्लैश डालो।
ఇట్లా కనిపిస్తుంది. ఇంకా ఇది వచ్చేసి డైమండ్స్. ఈ షేప్ అయితే అన్నిటికీ వేయించినాము. ఈ షేప్ డైమండ్ షేపు ప్లెయిన్ బా ఉండకుండా బాగుంటుందని చెప్పి ఈ షేపు పిల్లోస్కి. ఇక్కడ మీరు అట్లే ఈ రిక్లైనర్ సోఫాలకు అబ్జర్వ్ చేసినట్లయితే చూడండి, ఇక్కడ కూడా ఇక్కడ ఆనుకునే దగ్గర వెనక సైడ్ ఇక్కడ ఇదంతా చేపించినాము. జస్ట్ పూరా ప్లెయిన్ లేకుండా డిజైన్ ఉంటే బాగుంటుంది అని చెప్పి. ఇప్పుడు మీకు ఈ సోఫా కమ్ బెడ్ ఎట్లా ఓపెన్ చేయాలని నేను చూపిస్తాను. ఇదైతే వర్తి అండి, చాలా చాలా బాగా నచ్చింది మాకు. మా పిల్లలు పడుకోవడానికి అయితే చాలా ఇబ్బంది పడేవాళ్ళు, ఎక్కడ పడుకోవాలి ఎక్కడ పడుకోవాలి అని చెప్పి. జరుపుది ఇది వచ్చిన తర్వాత వాళ్ళకి చాలా బాగా వాళ్ళు పడు మామూలు ఎవరు లేరు అన్నప్పుడు అట్లా ఆన్ ఇచ్చేసాము. ఇప్పుడు ఎవరన్నా పిల్లలు నైట్ టైమ్స్ పడుకునేటప్పుడు మాత్రము ఇట్లా పడుకోవాలనుకునేటప్పుడు పిల్లలు ఇట్లా ముందుకు ప్రెస్ చేసి, అదిగోండి ముందుకు ప్రెస్ చేసి బ్యాక్ బ్యాక్ వెళ్ళిపోయి ఇక్కడ లాగితే సోఫా కమ్ బెడ్ అయిపోతుంది. ఇదిగోండి అదిగోండి సోఫా కమ్ బెడ్. ఇది చూసినారా ఎంత విడితి, ఎంత లెంతీగా ఎంత విడితిగా ఉందో. మా బాబు దాదాపు సిక్స్ ఫీట్స్ మా ఆయన హైట్ ఉంటాడు. ఇదిగోండి ఇద్దరు పడుకొని మరీ చూపిస్తున్నారు. ఈ లెంత్ ఈ విడుతుతో వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒకవేళ చేపించుకోవాలన్నా చేపించుకోవచ్చు. సోఫా కమ్ బెడ్ ఉంటే వర్తి అన్నమాట. పిల్లలు పడుకోవడానికి, ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఎవరు వచ్చినా పడుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంకా అంతే, క్లోజ్ చేసే ఫరాన్ అంతా.
ఇంకా నైట్ టైమ్స్ పిల్లలు పడుకునేటప్పుడు ఇట్లా క్లోజ్ చేస్తారు. ఇదిగోండి, ఇది మనకి ఎంత కావాలంటే అంత బెండ్ చేసుకోవచ్చు. ఫుల్ కావాలంటే ఫుల్, అదిగోండి ఇది ఫుల్, మరి కొంచెం అక్కడికే ఆగిపోతుంది. మళ్ళీ మళ్ళీ కొద్దిగా, మళ్ళీ ఎంత కావాలంటే అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట దాన్ని. ఇట్లా పడుకోవడానికి ఎన్ని రకాలుగా అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఇదైతే చాలా బాగుంది, వర్తి. దీనికైతే క్రీము ఈ కలర్ రెండు కాంబినేషన్స్ చేపించుకున్నాం మేము. చాలా బాగుంది. ఇవైతే మేము అనంతపూర్లో అర్బన్ సోఫాస్లో చేపించుకున్నామండి. ఒకవేళ మీకు ఎంక్వైరీ చేసుకోవాలంటే కూడా ఇదిగోండి ఇక్కడ చిన్న ట్యాగ్ కూడా ఉంది వాళ్ళది, అర్బన్ సోఫాస్ అని. ఇదిగోండి ప్రతిదానికి ఇచ్చినారు వాళ్ళు అర్బన్ సోఫాస్ అని. క్వాలిటీ కూడా బాగుంది. ఈ త్రిబుల్ ఆర్ రిక్లైనర్కి వచ్చేసి కప్స్ కూడా పెట్టించినాము, కప్స్ వచ్చినాయి. యాక్చువల్గా ఇవి గోల్డ్ కలర్ కప్స్ పెట్టించుకుందామంటే అతను దొరకలేదు సార్ అని చెప్పేసి మామూలు బ్లాక్ కలర్వి పెట్టినాడు. ఇదిగోండి మా చిన్న అబ్బాయి ఊగుతున్నాడు. ఇట్లా అన్నీ ఓపెన్ కావాలి అని చెప్పేసి ఒకసారి అన్నీ ఓపెన్ చేయబెట్ట, అంటే జస్ట్ రిక్లైనర్స్ ఒక్కటి ఓపెన్ చేయి ఫైవ్. అదిగోండి ఇదొకటి, ఇదొకటి, ఇది ఇదొకటి. ఇదిగోండి ఫైవ్ రిక్లైనర్స్, ఫైవ్ ఓపెన్ అవుతాయి, ఫైవ్ బెండ్ అవుతాయి. మీకు ఒకసారి క్లారిటీ కోసం నేను ఫైవ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే. ఇంకా కాకపోతే కొద్దిగా స్టిఫ్ అనిపించింది మాకు. మళ్ళీ ఆయన చెప్పడం ఏమంటే రాను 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 యూస్ చేసే కొద్దీ మెత్తగా అవుతుంది మేడం, కొత్తవి కాబట్టి అట్లా మీకు కొంచెం స్టిఫ్గా అనిపిస్తాయి, తర్వాత బాగుంటుందని చెప్పినాడు. అంతేనండి. ఈ రెండు రెనోవేట్ చేసుకున్నాం మేము, ఎందుకంటే పాతది చాలా చెడిపోయింది, చినిగిపోయింది, మొత్తం డ్యామేజ్ అయింది. ఇంక అందుకు చేంజ్ చేసుకోవాలని చెప్పి చేంజ్ చేసుకున్నాము.
స్టార్ట్.
అంతేనండి. ఈ సోఫా అంతా మీకు నీట్గా ఓపెన్ చేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినా కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు దే దీని గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి ఏమి అనేది, ఏదైనా డౌట్స్ ఉన్నా ఎంక్వైరీస్ ఉన్నా మీరు కమెంట్ చేయండి. నాకు ఏదైనా వీలుంటే నేను ఏదైనా మీకు సజెషన్ ఇవ్వగలిగితే సజెషన్ అయితే ఇవ్వగలుగుతాను. చాలా బాగుంది సోఫా అయితే గిన. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతకు మా ఈ ఈ sofa plus sofa cum bed plus ఈ రిక్లైనర్స్ ఇవన్నీ మాకు ఎంత కాస్ట్ పడింది అనేది చెప్పలేదు కదా. వన్ ల్యాక్ అయితే అయ్యిందండి ఇదంతా చేయించుకోవడానికి. అంతేనండి. Thanks.